రెండువేల ఇరవై ఐదు కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో నటుడు జొనాథన్ గిల్హెర్మ్ ధరించిన పొడవాటి గౌను అందరినీ ఆశ్చర్యపరిచింది. నో న్యూడిటీ నిబంధనను ఉల్లంఘించినట్లు అనుమానాలు వ్యక్తమయ్యాయి. తన్వీ ది గ్రేట్ చిత్రం మంచి ప్రశంసలు పొందింది. నో న్యూడిటీ ఈసారి కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ నిర్వాహకులు స్ట్రిక్ట్గా పెట్టిన నిబంధన ఇది. ఈ నిబంధనను అనుసరించి తారలు తమ దుస్తులను డిజైన్ చేయించుకున్నారు. కానీ నటుడు జొనాథన్ గిల్హెర్మ్ మాత్రం ఈ నిబంధనను ఉల్లంఘించారు. జొనాథన్ నటించిన I Only Rest in the Storm Cannes చిత్రోత్సవాల్లో అన్సర్టైన్ రిగార్డ్ విభాగంలో పోటీకి ఎంపికైంది. ఈ సినిమా స్క్రీనింగ్ కోసం చిత్రబృందంలోని కొందరితో కలిసి జొనాథన్ కాన్స్ ఉత్సవాలకు హాజరు అయ్యారు. తొలిసారి తాను ఈ ఫెస్టివల్లో పాల్గొంటున్నానని పేర్కొన్నారు జొనాథన్. అయితే అందర్నీ ఆశ్చర్యపరుస్తూ ఓ పొడవాటి గౌను ధరించి ప్రత్యక్షమయ్యారాయన. పైగా వెనక భాగం మోకాళ్ల పైవరకు కనిపించేలా ఆ గౌను చూడ్డానికి ఇబ్బందికరంగా ఉండటం చర్చనీయాంశమైంది. నో న్యూడిటీ నిబంధనను ఇలా ఉల్లంఘించాడేంటి అనే చర్చ జరిగింది. అయితే ఈ ఫెస్టివల్ నిర్వాహకులు జొనాథన్ ప్రదర్శనపై అభ్యంతరం వ్యక్తం చేసినట్లు కనిపించలేదు. ఇక ఈ నటుడు ధరించిన రెండో డ్రెస్ కూడా వెరైటీగా ఉంది. ఎండు ఆకులను తలపించేలా ఓ డ్రెస్ వేసుకున్నారు. అంతేకాదు, ఏకంగా బెంచ్ మీద కూర్చుని ఫొటోలకు జులిచ్చారు. ఇక I Only Rest in the Storm విషయానికొస్తే. తెల్లవాడిగా ఉండటం వల్ల పశ్చిమ ఆఫ్రికాలో కలిగే కష్టాలను అధిగమించడానికి ప్రయత్నించే ఓ రచుగీస్ పర్యావరణ ఇంజనీర్ చుట్టూ ఈ కథ తిరుగుతుంది. ఈ రచుగీస్ చిత్రంలో జొనాథన్ గిల్హెర్మ్ ఓ విచిత్రమైన బ్రెజిలియన్ వ్యక్తి త్రషించారు. అందుకే కాన్స్కు విచిత్రమైన వస్త్రధారణలో హాజరై ఉంటారేమో. తన్వీ ది గ్రేట్కి ప్రశంసలు. బాలీవుడ్ నటుడు, దర్శకుడు అనుపమ్ ఖేర్ దర్శకత్వం వహించిన తన్వీ ది గ్రేట్ చిత్రం కాన్స్ చిత్రోత్సవాల్లో ప్రదర్శితం కాగా, మంచి ప్రశంసలు లభించాయి. పలు దేశాలకు చెందినవారు మా సినిమా చూసి అభినందించారు. వారి స్పందన చూసి కదిలిపోయా అని పేర్కొని, ఈ చిత్రాన్ని జూలై పద్దెనిమిదిన రిలీజ్ చేయనున్నట్లుగా అనుపమ్ ఖేర్ పేర్కొన్నారు. ఆర్మీలో చేరే తన్వీ అనే స్పెషల్ గర్ల్ చుట్టూ తిరిగే కథతో రూపొందిన ఈ చిత్రంలో తన్వీగా శుభాంగి దత్ నటించారు. ఈ చిత్రానికి దర్శకత్వం వహించడంతో పాటు అనుపమ్ ఖేర్ కీలక పాత్ర కూడా పోషించారు. ఇక ఈ నెల పదమూడున కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆరంభమైన సంగతి తెలిసిందే. ఈ నెల ఇరవై నాలుగు వరకు ఈ ఫెస్టివల్ జరుగుతుంది. కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో జరిగిన విచిత్ర ఘటనలు, చిత్ర ప్రదర్శనలు, అందుకున్న స్పందనలతో ఈ సంవత్సరం కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ సుసంపన్నంగా ముగిసింది.